డిసెంబర్ 28 సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే రెండు న్యూడెమోక్రసీ పార్టీల విలీన సభను జయప్రదం చేయాలని కోరుతూ ఆదిలాబాద్లోని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ కార్యాలయం కొమరం భీం భవన్ లో పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ఆదిలాబాద్ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి వెంకటనారాయణ మాట్లాడుతూ విప్లవకారుల ఐక్యత కోసం రెండు న్యూడెమోక్రసీ పార్టీల విలీన సభ 2024 డిసెంబర్ 28 జరుగుతుందని, దీనికి ప్రజలు పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఈనాడు దేశంలో ఏదైతే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా మత ఘర్షణలు, మతం పేరిట అనేకమైనటువంటి ప్రజలపైన అనేక రకాల దాడులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పార్టీల ముప్పు పొంచున్న ఈ పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విప్లవకారుల ఐక్యత అనేది అవసరం. అందులో భాగంగానే సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ దేశవ్యాప్తంగా ఉన్న అనేక సంస్థలతో చర్చలు జరుపుతూ ఉంది. అందులో ఇవాళ న్యూడెమోక్రసీ పేరుతో ఉన్నటువంటి రెండు సంస్థలు ఒకే విప్లవ సంస్థగా ఏర్పడబోతున్నాయి. రెండు విప్లవ సంస్థలు ఒకటిగా ఏర్పడిన తర్వాత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక విప్లవ సంస్థల్ని కూడా ఐక్య సంఘటన ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. రేపు భవిష్యత్తులో ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీలను ఓడించడానికి, మోడీ ప్రభుత్వాన్ని తగిన బుద్ధి చెప్పడానికి ఒక వేదికగా సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ ఏర్పడబోతుంది. భవిష్యత్తులో ఈ భారతదేశ విప్లవోద్యమాన్ని విజయవంతం చేయడానికి విప్లవకారులందరూ ఐక్యతగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఐక్యత సందర్భంగా సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ దానికి పిలుపునివ్వబోతుంది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు అధిక సంఖ్యలో ఈ నెల 28వ తేదీన hyderabad సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే విలీన సభకు హాజరై జయప్రదం చేయాలని చెప్పి ఆదిలాబాద్ జిల్లా కమిటీగా మేము కోరుతా ఉన్నాం.